کوکوکوکو انا يور انا بولے موٹر نیم اپچيندي نيوتا اٿو جو بڈو نيرا واسينا ها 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 نا فايدنا اوڪني هڪ منٽ يا منٽ اوڪي سر పార్టీ అధినేత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారిని అప్పుడు అరెస్ట్ చేసిన గడ్డ ఈ మీద పెట్టగానే గతం గుర్తించి కొంచెం బాధ అనిపించింది ఫయాజ్ గారి నేతృత్వంలో మరుగ్గారి అబ్బాయి ఈ స్వాగతం చూస్తే ఒళ్ళు పులకరించిపోయింది చంద్రబాబు గారికి తెలుగుదేశం పార్టీకి ఉన్న అభిమానులు చూస్తుంటే ఉత్సాహంతో ఉపయోగిస్తుంది ఇది రాజకీయ యాత్ర కాదు డ్రైవర్ సంకల్పం దేవుడి దగ్గరికి వెళ్తున్న ముక్కు ఇది చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు అయ్యా మీరు ప్రాణాలతో బయటకు వస్తే స్వామి ఎరుగొండలవాడ సార్లు ప్రాణాలతో మేడం తెలుసుకోండి నా గడప నుంచి మీ గడపస్థాన భాగంలో ఈరోజు ఇక్కడికి రెండు వందల నలభై ఐదు కిలోమీటర్లు పాదయాత్ర చూపడం జరిగింది అందరి ఇదే అభిమానంతో ఆశీర్వాదంతో ఇంకా ముందడుగు చేసి ఫిబ్రవరి పదికంతా స్వామివారి దగ్గర దర్శనం చేస్తాను ఈ యాత్రలో ముఖ్యంగా నంద్యలో రాయజన్న నేతృత్వంలో జరిగిన ఈ స్వాగతం ఆ జీవితంలో మర్చిపోయింది థ్యాంక్ యూ పరోజ్ గారికి కానీ నా మిస్టుడి రియాజ్ కానీ సురేష్ కానీ ఫైజ్ అందరికీ నాకు అందరికీ కూడా ధన్యవాదాలు నిర్ణయం నంద్యాల తెలుగుదేశం కార్యకర్తలు చంద్రబాబు గారు ముప్పై ఐదు కిలోమీటర్లు అయ్యింది సార్ ఇప్పటికీ ఐదు వందల అరవై కిలోమీటర్లు అంత అద్భుతంగా ఉంది కానీ ముఖ్యంగా నంద్యాల గడ్డ మీదుగా ప్రయాజ్ గారు చేసింది చాలా మరపురాని ఈ స్వాగతం నాకు చాలా తృప్తిని ఇచ్చింది ఉత్సాహాన్ని ఇచ్చింది ఇంకా ఇంకా నడవాలని ఆనందాన్ని ఇచ్చింది

మీరు చాలా పెద్ద పెద్ద మనీ పెట్టుకున్నారు ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది ఇక్కడి నుంచి మీకు బాగా అవుతుంది అయినా మీరు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలని ప్లస్ మీరు ఎక్కడెక్కడ స్టాప్ చేస్తున్నారో అక్కడక్కడ మీరు తిరుపతి నటు గురించి కూడా ఎత్తండి వాళ్ళ ఇప్పుడు చూశారు తిరుపతి నటు దీని గురించి దాని గురించి మా మాట్లాడాలని నేను అందరూ కోరుతున్నాను మీ అందరి